ఏంది ఈ పిల్ల ఈ టైంలో ఫోన్ చేస్తుంది? హలో, ఆ ఏంమే షాపింగ్కే? ఈ టైంలో ఏ షాపింగు? రావాలా? తొందరగా అయిపోద్ది కదా, గంట గంటలో వచ్చేయచ్చా? ఏం లే, మా ఆయన లేడు, బయటికి వెళ్ళినాడు అందుకు. ఆ ఆయన వచ్చేలేపే పోయి వచ్చేస్తే పర్వాలే, గంట లోపల వచ్చేయాలా. సరే వస్తాలే అయితే. సరే రెడీ ఉన్నా నువ్వా? నేను ఇంకా రెడీ అవ్వాలా. రెడీ చేసి వచ్చేస్తా, గంట లోపల అయిపోద్ది కదా షాపింగు. సరే సరే వచ్చేస్తా నేను, రాడే ఉండి రెడీగా ఉండైతే. అమ్మా, మా ఆయన వచ్చేలా షాపింగ్ పోయి వచ్చేయాల, లేకుంటే నన్ను చంపేస్తాడు. బ్యాగ్ ఏడుంది? ఏడ పెట్టింది హ్యాండ్ బ్యాగ్? ముందు హ్యాండ్ బ్యాగ్ తీసుకుంటా.
అమ్మన్ని
వచ్చేసినట్టు మా ఆయన. రా రా వచ్చేసా. ఏం వేళ తొందరగా వచ్చేసావు?
ఏనా ఏం రాకూడదా?
రావచ్చులే, కూర్చో.
కూర్చుంటా. ఏంది ఏడకో బాతున్నట్టున్నావా?
నేను ఎక్కడికి పోలేదు, మామూలుగా రెడీ అయ్యాను.
రెడీ అయినా అదే కొత్తగా కనిపిస్తున్నావు ఈ రోజా.
లేదు, ఏం కొత్త ఏం లేదు. రా, ఇవాళ తొందరగా బలు వచ్చేసావు నువ్వా?
ఏమి ఏడకో ప్లాన్ చేసుకున్నట్టున్నావా?
ఏంలే, ఏం ప్లాన్ లేదు.
ఏం ప్లాన్ లేదా?
ఏం ప్లాన్ లేదు. సరే కూర్చో అయితే.
కాళ్ళు నొప్పులమ్మన్నాయి.
సరే ఒక చిన్న విషయం చెప్పాలి నీకు.
ఏందో చెప్పు.
షాపింగ్ వెళ్ళి రావాలి ఒక గంట.
షాపింగ్కి వెళ్ళాలి అనుకున్నా, నువ్వు ఇంత రెడీ అయినప్పుడు అనుకున్నా ఏదో తేడా అని.
ఒక గంటలే షాపింగ్ చేసుకొని వచ్చేసా. మా ఫ్రెండ్ ఫోన్ చేసింది, ఒక గంట షాపింగ్ చేసుకొని వచ్చేద్దాం రా అని చెప్పాను, తోడు రావాలంట.
ఇంకేం పని లేదా?
పని అంతా అయిపోయిందిలే.
అది కాదు నేను చెప్పేది, ఇంకేం పని పాట లేదని చెప్తున్నా. షాపింగ్ లేదు ఏం లేదు, కాళ్ళు నొప్పులు అని నేను చెప్తాను కదా. లేయి కాళ్ళు ఒత్తు ముందు.
నువ్వు అసలు నువ్వు అసలు పంపి, నువ్వంతా ఇంతే అసలు, నువ్వు పంపి, నువ్వు
షాపింగ్ అంటే షాపింగ్ అంతేలే, వచ్చి కాళ్ళు ఒత్తు. ఏంది పరిగిస్తున్నావా?
నీకోసం ఎవరు వచ్చినారు బయట.
మా కోసమా? ఎవరు వచ్చి ఉంటారు?
నువ్వు షాపింగ్ పని కూడా చూస్తాను, నువ్వా చెప్తా నీ పని రా. చేస్తావా నా షాపింగ్ పని?
ఎవరు లేరు బయట? ఎవరు లేరా?
నువ్వు వెళ్ళిన దాకుంటారు వాళ్ళ. రా కూర్చొని, కాల్ నొప్పులు కదా,
వాళ్ళు ఎవరో వచ్చుంటారు.
ఏం కాల్ నొప్పులు కదా నీకు?
అబ్బా
నీ అరికాల్లో మట్టుంది.
అవునా?
ఆ, నువ్వు గమ్ము, నేను నేను తోస్తాను.
నువ్వు తోడుస్తా? బా ఇప్పుడు పోయిందా బయటికే? అది అయి ఉంటది.
నిమిషం, ఇప్పుడే వస్తా, ఇప్పుడే వస్తా, మళ్ళీ వస్తా.
ఎక్కడ పోతున్నావా? సరే తొందరగా రా.
నన్ను షాపింగ్ పనికుండా చేస్తా. ఇప్పుడు ఎట్ట చూస్తా, షాపింగ్ పోయిస్తా.
షాపింగ్ పోతా? జుట్టు పట్టుకొని లాగి రెండు దెబ్బలు వేస్తే అప్పుడు తెలుస్తుంది. ఓయ్
రాలేకున్నా నేను నీ కాళ్ళకి గమ్ము పూసేసా.
కంపు చేసా? ఆగు, నీ పని చెప్తా. ఏం చేసావు నువ్వు?
నీ కాళ్ళకి గమ్ము పూసేసా, నువ్వు రాలేవు ఇంకా, నడవలేవు ఇంకా. నన్ను షాపింగ్ పనికుండా ఆపేసావు. నువ్వు వచ్చే లోపల పోయి వచ్చేద్దాం అనుకున్నా, కానీ నన్ను పానీలే. నువ్వు గంటలో పోయి వచ్చేస్తాను, నువ్వు కదలలేవు ఇంకా. నువ్వు ఇంకా కదలలేవు, నీ పని అయిపోయింది. కూర్చో నువ్వు గమ్ముగా,
చెప్తా, నీ పని చెప్తా ఉండు. నువ్వు భలే ప్లాన్ చేస్తా.
కూర్చో గమ్ముగా నువ్వు. బాయ్, పోయేస్తా.
చెప్తా, రావు నువ్వా, అప్పుడు చెప్తా. వా ఇరుక్కోబి నీ కాళ్ళ. ఏం మళ్ళీ వచ్చావా?
బ్యాగ్ కావాలి, బ్యాగ్ ఉందాడా?
బ్యాగ్ కావాలా? ఇప్పుడు రా, బ్యాగ్ కోసం రా చెప్తా. రా రా చెప్తా రా.
బ్యాగ్ ఇచ్చేసి ఒక గంటలో పోయి ఇచ్చేస్తా తొందరగా.
ఎక్కడ పోయొచ్చేదా?
గంటలో పోయి ఇచ్చేస్తా తొందరగా, గంటలో పోయి ఇచ్చేస్తా తొందరగా.
పోయేదాన్ని పోవచ్చు కదా, మళ్ళీ ఇరికిచ్చేసి పోవటం ఎందుకో. ఇప్పుడు చూడు అసలు రావట్లా. ఛ, రోజు అసలు టైమే బాగాలేదు. ఓయ్ ఏం సైక్గా వస్తుంది దొంగ వచ్చినట్ట?
ఫోన్ కావాలి,
ఫోనా? రా ఇప్పుడు రా, ఫోన్ కోసం రా చెప్తా.
ఫోన్ కావాలి, ఫోన్ చేస్తుంది అమ్మాయి.
చెప్తారా?
ఫోన్ కావాలి,
ఫోన్ కావాలా? ఇప్పుడు ఫోన్ ఉంటే నువ్వు బాగా ప్లాన్ పోలేవు కదా.
కావాలి, ఫోన్ చేస్తుంది.
రా ఫోన్ కోసం అప్పుడు చెప్తా నీ కాడ నీ పని చెప్తారా. ఫోన్ కావాలా?
అది అదేంది అది?
అదేంది అదే?
అది ఆడేదో వచ్చింది చూడు, ఆడేందో వచ్చింది చూడు, ఆడ చూడు, ఆడేందో వచ్చింది.
ఇందాక సారి తప్పించుకున్నావు, ఈసారి తప్పించుకోలేవు, ఈసారి తప్పించుకోలేవు, ఈసారి తప్పించుకోలేవు,
నువ్వు రాక నుంచి నువ్వు నెట్టడం అంటే, నువ్వు నెట్టడం అంటే నువ్వు అక్కడి నుంచి కదలలేవు ఇంకా.
ఈసారి తప్పించుకోలేవు. ఆగు ఆగు ఆగు.
కదలలేవు ఇంకా. పోయేస్తా గంటే.
చెప్తా, గంట తర్వాత వస్తావు కదా అప్పుడు చెప్తా నీ పని. పో చెప్తా నీ పని, మళ్ళీ రా అప్పుడు చెప్తా. వా నన్ను ఇరికిచ్చేసి పోతా, పోయేదాన్ని గమ్ముగా పోవచ్చు కదా, నన్ను ఎందుకు ఇరికియటం? ఇది ఏం చేసినా రావట్లేదా? ఛ, ఉండాల్సిందే. రాని అప్పుడు చెప్తా. కాళ్ళంతా కూర్చొని కూర్చొని నొప్పులు, కాళ్ళు ఏం కదలట్లేదు. ఏం చేయాలి ఇప్పుడు? గంట అయిపోయింది ఇంకా రాలేదు. ఇంకా ఇప్పుడు వస్తుంది గంట అని చెప్పావు. ఇప్పుడు దాకా మామూలు పంపించేస్తున్నా బాగుండేది, పంపించేస్తుంటే ఈ పరిస్థితి రాదు అసలు నాకు. ఇప్పుడు కదలలేకపోతున్నాను. ఇప్పుడు ఎట్ చేయాలి? బయటికి బాగుంటే పోలేను, లేయాలంటే లేలేను. ఫ్యాన్ కూడా వేసుకోవాలా, చెమట పోసేస్తా ఉంది. ఛ, వచ్చిందాక ఇటు ఉండాల్సిందే, ఏం చేయాలి?
ఛ.
Hi friends, welcome to my channel. Friends, ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను ఫ్రెండ్స్. మీరు బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకున్నాను ఫ్రెండ్స్. మన ఛానల్ పేరు వచ్చి Ammanni vlogs. అందరూ తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. కొత్తగా చూస్తుంటే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, వీడియోలు అన్నిటికి కామెంట్ చేయండి. వీడియో ఎలా ఉందో కామెంట్స్ లో కామెంట్ చేయండి ఫ్రెండ్స్. మాకైతే సబ్స్క్రైబర్స్ ఏడు వేల మంది అయితే వచ్చారు, చాలా హ్యాపీగా ఉంది. మామూలుగా అయితే షార్ట్ వీడియోలు పెడితే చాలా మంది అయితే వస్తారు. ఓయమ్మ, షార్ట్ వీడియోలకి ఎక్కువ సబ్స్క్రైబర్స్ వస్తారు. కానీ మేము షార్ట్ వీడియోలు పెట్టట్లేదు, అన్ని లాంగ్ వీడియోలు తీసుకుంటూ వస్తున్నాం. ఫస్ట్ నుంచి, మొదటి నుంచి స్టార్ట్ చేసిన కాడి నుంచి తీసుకుంటూ వస్తున్నాము. అందువల్ల మేము షార్ట్ వీడియోలు అయితే పెట్టట్లేదు, అసలు అనుకోలేదు షార్ట్ వీడియో పెట్టాలని. అందుకని అన్ని లాంగ్ వీడియోలే తీసుకుంటూ వస్తున్నాము. అందరూ తప్పకుండా మమ్మల్ని సపోర్ట్ చేయండి, మాకు లైక్ చేయండి, మా వీడియోస్ అన్నిటికి సబ్స్క్రైబ్ చేయండి మా ఛానల్ని. చూస్తున్నారు కదా మా వీడియోస్ అన్ని ఎలా ఉన్నాయో, అందరు తప్పకుండా సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. కొత్తగా చూస్తుంటే సబ్స్క్రైబ్ చేయండి మా ఛానల్ని ఫ్రెండ్స్. వీడియో మటుకు స్కిప్ చేయకుండా చూడండి. చాలా మంది వీడియోస్ చూస్తున్నారు కానీ లైక్ చేయట్లేదు. లైక్ చేయండి ఫ్రెండ్స్. మీరు ఎక్కువ లైక్ చేస్తే మాకు అంతమందికి ఎక్కువ మందికి అయితే షేర్ అవుద్ది వీడియో. మాకు ఇంకా సబ్స్క్రైబర్స్ అయితే చాలా మంది అయితే వస్తారు మా ఫ్రెండ్స్. మాకైతే చాలా హ్యాపీగా ఉంది. ఈ మధ్య రెండు ఈ మధ్య రెండు లక్షల దాకా పోయింది ఒక వీడియో అయితే. నాకు చాలా హ్యాపీగా ఉంది ఫ్రెండ్స్. రెండు లక్షల దాకా పోయింది. అట్లాగే ఇలాగే ఇలాగే నేను తీసే ప్రతి వీడియో కనీసం ఒక యాభై వేలు కన్నా పోవాలి ఫ్రెండ్స్. లక్ష బాగుపోయినా ఒక యాభై కన్నా పోతే పర్వాలేదు. మరి పది మరి పది పదకొండు అట్లా పోతుంది. మామూలుగా అయితే అంత ఎక్కువ అంత ఆశ ఉండకూడదు అట్లా అంటారు. కాకపోతే స్టార్టింగ్ మేము స్టార్టింగ్ చేసినప్పుడు వీడియో ఛానల్ స్టార్టింగ్ చేసినప్పుడు పది పది మందో ఇరవై మందో వంద మంది అటు చూస్తునేది. ఇప్పుడు పర్వాలేదు ఫ్రెండ్స్, పదివేలు దాటుతుంది. నాకైతే చాలా హ్యాపీగా ఉంది. ఇంకా ఇంకా పోవాలని అయితే కోరుకుంటున్నాను. చాలా ఒక్కొక్క వీడియో అయితే ఎక్కువ వైరల్ అవుతుంది. ఇంకా అలాగే మేము తీసే ప్రతి వీడియో అలాగే వైరల్ అవ్వాలని అయితే కోరుకుంటున్నాను. అందరూ మీరు సపోర్ట్ చేయబట్టే ఇదంతా సాధ్యమైంది ఫ్రెండ్స్, ఇదంతా సాధ్యమైంది. మీరు చాలా సపోర్ట్ చేశారు నన్ను అయితే ఫ్రెండ్స్. మేమైతే రోజు మార్చి రోజు అయితే వీడియో అయితే పెడుతున్నాము. డైలీ అయితే తీయలేకపోతున్నాం వీడియో, అందువల్ల అయితే రోజు మార్చి రోజు అయితే వీడియో తీసి పెడుతున్నాము. స్టార్టింగ్ మేము ఛానల్ ఓపెన్ చేసినప్పుడు అయితే నాకైతే మా ఎక్కువ మాట్లాడలేకపోయాను. ఇప్పుడైతే చాలా అలవాటు అయిపోయింది, బాగా అలవాటు అయిపోయింది. ఆ కెమెరా ముందైతే బాగా మాట్లాడుతున్నాను, నాకే అనిపిస్తుంది ఓ పర్వాలేదు బాగానే మాట్లాడుతున్నానులే అని అనిపిస్తుంది. ఇదంతా మీరు నాకు సపోర్ట్ చేయబట్టే ఫ్రెండ్స్, చాలా సపోర్ట్ చేశారు నన్ను అయితే. ఇంకా ఇంకా సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. మరిన్ని వీడియో అయితే మీ ముందైతే ఉంటాను నేను ఫ్రెండ్స్. మన ఛానల్ పేరు వచ్చి Ammanni vlogs. అందరు తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. ఛానల్ నేమ్ కొట్టంగానే ఫస్ట్ లోనే వస్తుంది ఫ్రెండ్స్, Ammanni vlogs అని కొట్టంగానే ఫస్ట్ లోనే వస్తుంది. అందరు తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, వీడియోలకి అన్నిటికి లైక్ చేయండి. మీరు తీసే ప్రతి వీడియో లైక్ చేస్తే మాకు ఎక్కువ ఎక్కువ మందికి షేర్ అవుద్ది వీడియో అయితే. అందరు తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో ఎలా ఉందో కామెంట్స్ లో కామెంట్ చేయండి. మరొక వీడియో అయితే మీ ముందైతే ఉంటాం. Okay friends, bye.